ఇవాళ అక్కడ ఎవరైనా ఇడ్లీ తిన్నా ప్లేట్ 50 రూపాయలు. అక్కడ ఉన్న ధరలు ఆకాశాన్ని అంటుతాయి. ప్రతి రోజువారీ మామూలు కూడా మళ్ళీ వసూలు చేస్తూ ఉన్నారు. శానిటేషన్ విభాగం పూర్తి అక్కడ శానిటేషన్ విభాగం పనిచేయట్లేదు. శానిటేషన్ పూర్తి స్థాయిలో దారిద్ర్య రేఖ కింద దిగువగా ఉంది. మెయిన్ సెంటర్ లో సెంట్రల్ పార్క్ వచ్చేటువంటి వాకర్స్ కూడా దుర్వాసనతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కోట్లాది రూపాయలు అక్రమంగా ఫుడ్ కోర్టు అడ్డం పెట్టుకొని ఆర్జిస్తున్నటువంటి వైసీపీ నాయకులు ఖచ్చితంగా ఈ ఫుడ్ కోర్టు కనుక ఖాళీ చేయకపోతే కూటమి కార్పొరేటర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రతిఘటిస్తాం, ఖాళీ చేయిస్తాం, ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఎవరైతే రాజకీయ నాయకుల ముసుగులో ఫుడ్ కోర్టు అడ్డం పెట్టుకుని నెలవారీ అద్దెలు వసూలు చేస్తూ ఉన్నారో, జీవీఎంసీ యాక్ట్ లో జీవో నంబర్ 56 ప్రకారంగా ఇవాళ అద్దెలు పెట్టినా కానీ ఇవాళ కనీసం నెలకి అద్దె జీవీఎంసీకి సుమారు 50 లక్షల రూపాయలు వచ్చి ఉండేది. అలాంటిది ఫుడ్ కోర్ట్ ముసుగులో ఈ దళారులు రాజకీయ నాయకులు దోచుకున్న వైనాన్ని పూర్తి స్థాయిలో మేము వ్యతిరేకిస్తున్నాం. కూటమి ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకుంటుంది. ఖచ్చితంగా మేము అన్ని కార్యాచరణ రూపొందించి కూటమి పార్టీలు దీని మీద యాక్షన్ తీసుకుంటాం.